తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేస్తున్నటువంటి మందులు గడువు తీరకముందే అధికారుల సిబ్బంది నిర్లక్ష్యంతో చెత్త కుప్పలో దర్శనమిస్తున్నాయి. పాఠశాల విద్యార్థులకు నాణ్యమైన వైద్య సేవలు అందించేందుకు ప్రభుత్వం బీఆర్ఎస్కే వ్యవస్థను ఏర్పాటు చేసిన అధికారులు సిబ్బంది నిర్లక్ష్యంతో ప్రభుత్వ వైద్యం అందటం లేదు. కాంట్రాక్టు పద్ధతిన సిబ్బందిని నియమించి బడి పిల్లలకు నిత్యం వైద్యం అందించేందుకు ఒక వాహనాన్ని కేటాయించింది. పిల్లల్లో పుట్టుకతో జన్యుపరంగా సంక్రమించే వ్యాధులను గుర్తించి ప్రారంభ దశలోనే నివారించేలా చర్యలు తీసుకోవడం ఆర్బీఎస్కే లక్ష్యం. తెలంగాణ ప్రభుత్వం పంపిణీ చేసే పలు రకాల మందులు, మాత్రలు, వైద్య సామాగ్రి సరిహద్దుల్లోని మహారాష్ట్ర లక్కడీకోట్ గ్రామ సమీపంలోని రోడ్డు పక్కన గల చెత్త కుప్పలో దర్శనమిస్తున్నాయి. లాగ్ బుక్ రిసిప్టులు సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు బీఆర్ఎస్ కేటీఎం బీగా వాహనం number T S twenty T two zero nine six గా నమోదు అయి ఉంది. మాత్రలు, ఇంజెక్షన్లు, డ్రాప్స్, సిరంజిలు, సిరప్, ఓఆర్ఎస్ ప్యాకెట్స్ పడేశారు. ఎక్కువ మందులు గడువు తీరనివిగా ఉన్నాయి. ఇప్పటికైనా ఉన్నత అధికారులు, సిబ్బంది మహారాష్ట్రలోని లక్కడికోటు గ్రామంలోని చెత్తలో తెలంగాణ మందులు పడేసిన వారిపై చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.